హలో అండి, welcome to my channel Suma cooking. చూస్తుంటే నోరూరించే సొరకాయ నూనె పులుసు కూర అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. థిక్ గ్రేవీతో మనం అన్నంలో కలుపుకొని తింటుంటే ముద్ద ముద్దకి చాలా అద్భుతంగా ఉంటుందండి. రుచి మట్టుకు చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ నూనె పులుసు కూర మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక లేతగా ఉన్న సొరకాయనైతే తీసుకోవాలండి. తీసుకున్న సొరకాయని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఎక్కువైపోతుందని ఒక ముక్క అయితే కట్ చేసేసుకుంటున్నానండి. సొరకాయ ముక్క ఒక పావు భాగం అయితే కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మనం తీసుకున్న ఈ సొరకాయకి పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలి. పొట్టు మొత్తం తీసేసుకున్నాక ఇలా ఫోర్క్ సహాయంతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్క్తోని మొత్తం ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే కర్రీకి ఖచ్చితంగా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఉప్పు కారం అనేది ముక్కకి ఈవెన్గా పట్టి ఆయిల్లో కూడా సాఫ్ట్గా మగ్గుతుందండి సొరకాయ అనేది. ఇలా మొత్తం హోల్స్ లాగా చేసేసుకున్నాం కదా ఫోర్క్తోని. ఇప్పుడు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ముందు వెడల్పుగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు కొంచెం పెద్దగానే ఉండాలండి. చూసారు కదా, మనం తీసుకున్న సొరకాయని ఇలాగే కట్ చేసేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. రోటీ చపాతీలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను తీసుకున్న సొరకాయని ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. తర్వాత మీ పులుపుకు తగ్గట్టు చింతపండు నానబెట్టుకోవాలండి. ఇంకొచ్చేసి ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని ఉంచాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. మనం ప్రిపేర్ చేసుకునేది నూనె కూర కాబట్టి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసేసుకొని చక్కగా సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా తొందరగా మగ్గిపోతాయి. ఇదంతా కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మరి కాస్త తొందరగా మగ్గిపోతాయి మనకి సొరకాయ ముక్కలు అనేటివి. మరి ఎక్కువ కాకోకుండా కొద్దిగా పైనుంచి సాల్ట్ వేసుకుంటే ముక్కకు కూడా పడుతుంది. కొద్దిగా ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా సాఫ్ట్గా మగ్గించేసుకుందాము. లేతగా ఉన్న సొరకాయ తీసుకుంటే తొందరగా కుక్ అయిపోతుందండి. చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఆయిల్లోనే మగ్గుతుంది కాబట్టి ఈ కర్రీ అనేది మనకి టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇవన్నీ ముక్కలు కలుపుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా సాఫ్ట్గా మగ్గాలండి సొరకాయ మటుకు మనకి. ఇక్కడ ఫ్రై చేసుకున్న ముక్కలు మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, ఒక 2 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చ దంచుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వస్తూనే ఉంటాయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గాక ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనకి ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోతాయండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయిపోయింది. అలాగే మనం వేసుకున్న ఉల్లిపాయలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటాను కూడా వేసేసుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుందండి. టమాటా కూడా మనకి సాఫ్ట్గా మగ్గిపోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మగ్గాలండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఆల్రెడీ సొరకాయ మగ్గించుకునేటప్పుడే కొద్దిగా వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులోనే మీ స్పైసీకి తగ్గట్టు కారం, నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది మనకి చక్కగా పైకి స్ప్రెడ్ అవుతుందండి. అలా వచ్చేదాకా మనం చక్కగా కుక్ చేసుకోవాలన్నమాట. మనం వేసుకున్న ఉప్పు కారం అనేది సొరకాయ ముక్కకి చక్కగా పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత అయితే ఆయిల్ అనేది చూసారు కదా, పైకి ఇలా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఇలా అయితేనే మనకి కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక మనం చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదండి, దాంట్లో ఉన్న గుజ్జునైతే వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, మనం దగ్గరగా వండుకుంటున్నాం కాబట్టి కొద్దిగానే చింతపండు వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఇదంతా ఒక్కసారి కలుపుకుందామండి. ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయొద్దండి, బెల్లంతోనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి నూనె కూర అనేది. చిన్న బెల్లం ముక్క వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. ఆయిల్ అనేది మనకు చక్కగా పైకి స్ప్రెడ్ అయిపోతుంది. ఒక 2 నుంచి 3 నిమిషాల లోపలనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. నిజంగా చాలా బాగుంటుందండి, భలే బాగుంటుంది. మనకి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే, అందులో మనము ఆయిల్లో బాగా వేగింది కదా, చక్కగా సొరకాయ ముక్క అనేది చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. మనం ఇందులో బెల్లం కూడా వేసుకున్నాం కదా, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి.
ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా సొరకాయ పులుసు నూనె కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలోకైనా లేదంటే చపాతీ రోటీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా ఇక్కడ ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతోనైతే నేను గార్నిష్ చేస్తానండి. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.